హాయ్ ఫ్రెండ్స్, చాలా మంది కామెంట్లో అడిగారండి, ఈ మిషన్లో డబల్ ఫుట్లో, సింగిల్ ఫుట్ కాకుండా ఈ డబల్ ఫుట్ ప్రెషర్ ఫుట్లోనే పైపింగ్ ఎలా వేసుకోవాలో కొంచెం చెప్పండి. చాలా మంది యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నారు, మాకు అర్థం కావడం లేదు, అది ఎలా అడ్జస్ట్ చేసుకోవాలన్నది మాకు చూపియండి అని అడుగుతున్నారండి. సో ఫ్రెండ్స్, ముందుగా మనము ఇక్కడ ఒక క్యాప్ వస్తుందండి ఈ పవర్ మిషన్లకు, ఆ క్యాప్ తీసుకోవాలి. క్యాప్ తీసేసిన తర్వాత ఇలాంటి పెద్ద స్క్రూ డ్రైవర్ సహాయంతో ఇక్కడ ఒక స్క్రూ వస్తుందండి లోపల, దాన్ని కొంచెం లూజ్ చేసుకొని ఈ ప్రెషర్ ఫుట్ని కొంచెం లెఫ్ట్కి పుష్ చేసుకోవాలి. ఈ నీడిల్ అనేది ప్రెషర్ ఫుట్కి రైట్ సైడ్లో ఆనుకొని పడినట్టు ఈ పుషింగ్ అనేది చేసుకోవాలండి. ఆ తర్వాత ఆ స్క్రూ అనేది ఆ పొజిషన్లోనే టైట్ చేసేయాలండి. ఆ తర్వాత మనం ఒక క్లాత్ అనేది పైపింగ్ వేయడానికి ముఖ్యంగా ఇలాంటి క్రాసింగ్ లో తీసుకోవాలండి. ఏదైతే క్రాసింగ్ క్లాత్ ఉంటుందో అది ఇలా పట్టుకొని ఇలా లాగినప్పుడు ఎక్స్పాండ్ అవుతుందండి. అలాంటి క్రాసింగ్ క్లాత్ లో తీసుకుంటే మనం ఎలాంటి రౌండ్ షేప్ అయినా ఏ షేప్ అయినా ఈజీగా తిరుగుతుందండి. సో ఫ్రెండ్స్, మనం రెండు పీసులు అయితే తీసుకున్నాము. దానికి జాయింట్ ఇలా చేసుకుని ఇదిగోండి ఫ్రెండ్స్, దారాన్ని ఈ క్లాత్ యొక్క మధ్యలో ఇలా ఉంచుతూ కరెక్ట్గా దారం అనేది లెఫ్ట్ సైడ్ పెట్టుకొని నీడిల్ అనేది రైట్ సైడ్లో దారానికి రైట్ సైడ్లో పడేటట్టు స్టార్ట్ చేసుకోవాలి. అలాగే మనం క్లాత్ని కొంచెం కంట్రోల్గా కింద క్లాత్ పై క్లాత్ రెండింటిని ఒక వైపుకు ఇలా లాగి పట్టుకొని ఇలా స్టిచ్ చేసుకుంటూ వస్తే చూడండి ఫ్రెండ్స్, మన పైపింగ్ ఎంత టైట్గా నీట్గా వస్తా ఉందో. ఇప్పుడు మనం అంతగా కంట్రోల్ చేయకపోయినా జస్ట్ దారాన్ని ఈ వారన ఈ లాస్ట్ క్లాత్ యొక్క మధ్య భాగంలో ఇలా పెట్టి అలా స్టిచ్చింగ్ చేస్తూ వెళ్ళిపోతే నీట్గా వచ్చేస్తుందండి. సింగిల్ పాదంలో పైపింగ్ కుట్టడంలో మనకు కొంచెం ఇబ్బంది ఉంటుంది, కానీ ఈ డబల్ పాదంలో పైపింగ్ చేసుకోవడం కనుక మనం కరెక్ట్గా అండర్స్టాండింగ్ చేసుకుంటే చాలా ఈజీ అయిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, మన పైపింగ్ అనేది చాలా టైట్గా దారానికి పక్క.